బంగ్లాదేశ్ నుండి అక్రమంగా చొరబడి భారతదేశంలో ప్రవేశించినటువంటి ఎంతోమంది రోహింగ్యాలు, ముస్లిమ్స్ ఉన్నారు ఈ దేశంలో. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లోనైతే ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే బంగ్లాదేశ్ నుండి ఎవరైనా వస్తే వాళ్ళని మొదట పశ్చిమ బెంగాల్ రక్షించి వాళ్ళకి అన్ని సపర్యలు చేసి ఆ తర్వాత వాడిని ఒక మంచిగా భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఏ రాష్ట్రం వెళ్తే ఎటువంటి విధానం ఉంటుంది, ఎక్కడెక్కడ ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది అని తెలియజేసి ఒక 5-6 రాష్ట్రాల పేర్లు చెప్పి వాడిని వదిలేస్తారు. పశ్చిమ బెంగాల్లో పని లేకపోతే బయట రాష్ట్రాల్లో పంపించేస్తారు. నిజానికి పశ్చిమ బెంగాల్లో వాళ్ళకి కావలసినంత మంది వచ్చారు కాబట్టి వాళ్ళకి కావలసినంత పని అయితే ఉంది. అందుకే పశ్చిమ బెంగాల్ ఎవరైనా బంగ్లాదేశ్ నుండి వస్తే మొదటగా పశ్చిమ బెంగాల్లో అన్ని సఫారీలు చేసిన తర్వాత జార్ఖండ్, అలాగే ఒరిస్సా, అలాగే ఒరిస్సాలో పెద్దగా పనులు ఉండవు కాబట్టి మహారాష్ట్ర, హైదరాబాద్ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఇలా కొన్ని రాష్ట్రాలు అయితే చెప్తారు వాళ్ళు. అందులో వాడికి నచ్చిన రాష్ట్రం వెళ్ళిపోవచ్చు. ఆ విధంగానే షరీఫుల్లా ఇస్లాం అనే ఒక వ్యక్తి ముంబై రావడం, అక్కడ హోటల్లో పనిచేయడం, ఆ తర్వాత సైఫ్ అలీ ఖాన్ ఇంటికి వెళ్ళడం, అక్కడ కన్నం వేసి ₹1 కోటి సంపాదించాలనుకోవడం. కాకపోతే అది సైఫ్ అలీ ఖాన్ ఇల్లు అని వాడికి తెలియదు. పెద్ద ఇల్లు, డబ్బున్న ఇల్లు అనుకున్నాడు. బాగానే చూశాడు, రెక్కి నిర్వహించాడు. అంతకుముందు ఏవో చిన్న చిన్న దొంగతనాలు చేశాడు. దొంగతనాలు దొరకలేదు. అంటే ఆ దొంగతనాల్లో ఎవరికి దొరకలేదు. సరే, ఈసారి కుంభస్థలాన్ని కొడదాం, ఆ కుంభస్థలంతో దెబ్బకి సెటిల్ అయిపోవాలనుకున్నాడు. ఆ విధంగానే సైఫ్ అలీ ఖాన్ ఇంటిపై దాడి చేశాడు. అక్కడ సైఫ్ని కూడా గుర్తుపట్టకుండానే సైఫ్ పై దాడి చేయడం, 6 కత్తిపోట్లు పొడవడం, ₹1 కోటి డిమాండ్ చేయడం, వాళ్ళు ఇవ్వకపోవడం, తర్వాత మళ్ళీ అక్కడి నుంచి తప్పించుకొని రావడం, పోలీసులకి చిక్కడం జరిగింది. ఇప్పుడు షరీఫుల్లా ఇస్లాం యొక్క తండ్రి మహమ్మద్ హోనస్ ఎవరు అతని పేరు, ఆయన కూడా సేమ్ అదే ఉంది పేరు. అతనైతే నా కొడుకు కాదు, ఇప్పుడు మీరు అరెస్ట్ చేసింది నా కొడుకునే, కానీ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసింది నా కొడుకు కాదు, అలాంటి పోలికలు ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి, అతడిని వదిలేసి బంగ్లాదేశీయుడని నా కొడుకుని పట్టుకున్నారు. నాకు ఇప్పుడు భారత్లో ఎవరో కూడా సహాయం చేసేవారు కూడా లేరు. ఇప్పుడు బంగ్లాదేశ్ కోర్టునైతే నేను ఆశ్రయిస్తున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ భారతదేశంలో ఉన్నటువంటి కోర్టులు నాకు ఏ విధంగా సహకరిస్తాయి అని చెప్పడం జరుగుతుంది. అదే మళ్ళీ అతనే అంటున్నాడు, నా కొడుకు బంగ్లాదేశ్ నుంచి మొన్న జరిగినటువంటి అల్లర్లలో మా దేశం నుండి భారత్లోకి చొరబడ్డాడు, పశ్చిమ బెంగాల్లో కొన్నాళ్ళు పనిచేశాడు, ఆ తర్వాత ముంబైలో ఎక్కువ డబ్బులు వస్తే నేను అక్కడికి వెళ్ళాడు, ప్రతి నెల 10వ తారీఖు నాకు ఫోన్ చేస్తాడు, అలాగే ఆ హోటల్ యజమాని కూడా తనకి ఏదో రివార్డు కూడా ఇచ్చాడు అని చెప్తున్నాడు. అంటే వీళ్ళే అక్రమంగా చొరబడతారు, సక్రమంగా ఉన్నామని చెప్తారు. అంటే ఎంత దారుణమో చూడండి.
సైఫ్ అలీ ఖాన్ ఇంటికి చాలా సెక్యూరిటీ ఉంటుంది. ఆ సెక్యూరిటీని దాటుకొని నా కొడుకు పైకెళ్ళి అతనిపై దాడి చేయడము, మళ్ళీ కిందకి రావడం, మళ్ళీ సెక్యూరిటీని తప్పించుకోవడం, అది అయ్యే పనేనా, అది సాధ్యమేనా అనేది కూడా ఇతడు లాజిక్ మాట్లాడుతున్నాడు. మరి అది సైఫ్ అలీ ఖానే చెప్పాలి, అది నీ కొడుకా కాదా, అతని కొడుకా కాదా అనేది. మరి ఎవరు చేశారు ఏంటనేది. బంగ్లాదేశ్ నుండి ఇంత దారుణంగా చొరబడుతుంటే అక్రమంగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. అసలు అక్కడ ఎందుకు ఎంతంటే మీరు మొత్తం చూడండి, బంగ్లాదేశే చుట్టూ ఉంటుంది పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ నుంచి కొంచెం అస్సాం వరకు ఉంటుంది. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ వరకు ఈ పశ్చిమ బెంగాలే ఉంటుంది. ఈ బార్డర్ అంతా కూడా సగానికి సగం ఎక్కువ. మిగతా 4-5 రాష్ట్రాలు బంగ్లాదేశ్ని బార్డర్ పంచుకునే దానికంటే ఈ ఒక్క పశ్చిమ బెంగాలే ఎక్కువ పంచుకుంటుంది బార్డర్. అంటే బంగ్లాదేశ్ని కూడా సగం పెంచి పోషిస్తున్నది మనమే.